కనుమరుగవుతున్న నాటక పద్యాలను మీ కనుల ముందుకు తెస్తున్న మీ kaasiviswanathachari.
అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను పాడబోయే పద్యం కోరిన వారు కురువ బడే సాబ్ గారు, గోనెగొండ్ల మండలం, లింగం దిన్నె గ్రామం. వీరు కోరిన పద్యం శ్రీ రామాంజనేయ యుద్ధం నాటకం నుండి రాముడే చంపెద నటంచు. కురువ బడే సాబ్ అన్న గారు, మీరు ఎన్నో వీడియోలకి కామెంట్ చేశారు, చూశాను. నేను రాముని పాత్ర పాడతాను సార్ అని అది చదివాను, ఎంతో సంతోషం. అలాగే కొన్ని వీడియోలకి మీ అభిమానిని సార్, మీరు ఎంతో బాగా పాడుతున్నారు అని కామెంట్ చేశారు. మీ అభిమానానికి కృతజ్ఞతలు. మీకోసం మీరు కోరినట్లుగా రాముడే చంపెద నటంచు పద్యం. ఇందు అధర్మమేమున్నది ఆంజనేయ, రాముడే చంపెద నటనుచు ప్రతినజేయ, ఆయయాతి నృపాలు కాపాడనిల్చి యుద్ధమునరింప యుద్ధమునరింప నేటికి సిద్ధమైతే అదిరా నీ వింతవాడవంచు మారుతి, నీ వింతవాడవంచు హరయనైది. ఆ ఆ ఆ.